ఇంత తపస్సు చేసిన వాడికి ఇంత వేదం తెలుసుకున్నవాడికి తెలియదా శరీరం ఉండదని బ్రహ్మగారిని బుట్టలో పెట్టాననుకున్నాడు అనుకుని ఒక వరం అడిగాడు గాలిన్ కుంభిని అగ్ని అంబువల ఆకాశస్థలిన్ దిక్కులం రేలం ఘస్రములం తమ భూరిగ్రాహ జంతు నర వ్యాళాదిత్య సమస్త్రాస్త్ర శస్త్రాళి మృత్యువులేని జీవనములో కాధీష ఇప్పించవే తధాస్తు అన్నాడనుకోండి ఇంకేమిటి దేంతో చచ్చిపోతాడు ఆయన అందులో ఎన్నడిగాడంటే నేను పంచభూతములలో గాలిలో చచ్చిపోకూడదు భూమి మీద చచ్చిపోకూడదు అగ్నిలో చచ్చిపోకూడదు నీటిలో చచ్చిపోకూడదు వాయువు వలన చచ్చిపోకూడదు జంతువుల వలన చచ్చిపోకూడదు పాముల వలన చచ్చిపోకూడదు నరుల వలన చచ్చిపోకూడదు మృగాల వలన చచ్చిపోకూడదు ఇంట్లో చచ్చిపోకూడదు బయట చచ్చిపోకూడదు రాత్రి చచ్చిపోకూడదు పగల చచ్చిపోకూడదు ఏ దిక్కుల ఎందు చచ్చిపోకూడదు ఇంక ఏమిటి ఉంటుంది చచ్చిపోవడానికి అది ఆయన ఆలోచన కానీ పరమేశ్వరుడికి తెలియదు వీటికి మినహాయింపు తీసుకురావడం ఆయనకి తెలుసు సర్వజ్ఞుడు పరమేశ్వరుడు